ప్రముఖ తెలుగు సినీ నటి మాజీ ఎమ్మెల్యే jayasudha ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో ఆమెకు తెలియదు. తరచుగా పార్టీలు మారడం ఆమెకు ఆనవాయితీ. ఇదే క్రమంలో ఆమె తాజాగా బీజేపీకి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా పత్రాన్ని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి పంపించారు. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలున్నాయని తెలుస్తోంది. అనేక చిత్రాలలో హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ప్రధాన పాత్రలు పోషించిన jayasudha కాంగ్రెస్ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆహ్వానం మేరకు రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసిన jayasudha ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు వరకు ఎమ్మెల్యేగా కొనసాగారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అదే స్థానం నుంచి తిరిగి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినా విజయం సాధించలేకపోయారు. ఇక jayasudha రెండు వేల పదహారులో కాంగ్రెస్ ను వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ చాలా వరకు ఆ పార్టీలో యాక్టివ్గా లేరు. అయితే రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు jayasudha వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆమె ఢిల్లీలో తరుణ్ చుగ్ సమావేశంలో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. సికింద్రాబాద్ అసెంబ్లీ టికెట్ ఆశించిన jayasudha భంగపడ్డారు. ఆ తర్వాత రాజకీయాల్లో సైలెంట్ అయిన ఆమె సినిమాల్లో తిరిగి బిజీ అయ్యారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో jayasudha మళ్లీ సొంత గూటికి వెళ్లాలని ప్రయత్నిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి తిరిగి కాంగ్రెస్లోకి రానున్న సహజ నటి ఇక్కడ ఎంతకాలం ఉంటారో అన్నది కాలమే సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఏ పార్టీలో ఎంతకాలం ఉంటారో ఆమెకే తెలియదు కాబట్టి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.